ఎముకలు మాత్రమే మిగిలాయి. అవును, వాళ్ళ ఎముకలు మాత్రమే మిగిలాయి అక్కడ. ఘోర రోడ్డు ప్రమాదానికి గురై కనీసం గుర్తుపట్టడానికి శరీర ఆనవాళ్లు కూడా లేకుండా పోయాయి. విహారం కోసం దేశంగానే దేశం వెళ్లిన ఒక అందమైన కుటుంబానికి ఎదురైన కడు విషాదం ఇది.
వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు. తేజస్విని, శ్రీవెంకట్ ఇద్దరు ముచ్చటైన దంపతులకు ఇద్దరు పిల్లలు. హైదరాబాద్కి చెందిన అందమైన కుటుంబమది. అమెరికాకు వెకేషన్కు వెళ్లిన ఆ ఫ్యామిలీలో నలుగురూ లేరిప్పుడు. సజీవంగా దహనమయ్యారు. యుఎస్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఆ కుటుంబాన్ని బలి తీసుకుంది. ఫారిన్ టూర్లో భాగంగా అట్లాంటాలోని బంధువుల ఇంటికి వెళ్లి డాలస్ వస్తోంది తేజస్విని, శ్రీవెంకట్ ఫ్యామిలీ. కానీ గ్రీన్ కౌంటీ ఏరియాకు రాగానే వాళ్ల ప్రయాణం శాశ్వతంగా ముగిసిపోయింది. రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్కు వాళ్ల కారును ఢీకొట్టింది. ఒక్కసారిగా మంటలు రేగి కొన్ని నిమిషాల్లోనే అగ్నికీళ్లల్లో మాడి మసైపోయింది కారు. ఫైర్ ఇంజన్లు దగ్గరకు చేరుకున్న మంటలను ఆర్పలేకపోయాయి. చివరికి బూడిదే మిగిలింది. కారులో ఉన్న నలుగురూ చనిపోయారు. మంటల ధాటికి శరీరాలు పూర్తిగా కాలిపోయి ఎముకలు గూడుగా మారిపోయాయి. DNA పరీక్షల కోసం పంపారు పోలీసులు. అంత్యక్రియల కోసం అస్థికల్ని పంపడానికి ఇండియన్ కాన్సులేట్తో టచ్లో ఉన్నారు అమెరికన్ అధికారులు. మే 10న న్యూయార్క్లో ఇటువంటిదే మరో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. క్లీవ్లాండ్ స్టేట్ యూనివర్సిటీలో చదువుతున్న ఇద్దరు ఇండియన్ స్టూడెంట్స్ చనిపోయారు.